మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది. ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. ఆకులన్నీ రాలిన చోటే, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది. ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. దూరమెంతో ఉందని దిగులు పడకు నేస్తమా, దరికి చేర్చుదారులు కూడా ఉన్నాయి. భారమెంత ఉందని బాధపడకు నేస్తమా, బాధ వెంట నవ్వులు పంట ఉంటుందిగా. సాగర మదనం మదనవగానే విషమే వచ్చింది. విసిగే చెందక కృషి చేస్తే నీ అమృతమిచ్చింది. అవరోధాల దీవుల్లో ఆనంద నిధి ఉన్నది. కష్టాల వారిని దాటిన వారికి సొంతమవుతుంది. తెలుసుకుంటే సత్యమిది, తెలుసుకుంటే సాధ్యమిది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది. ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. చెమట నీరు చిందగా నుదుటి రాత మార్చుకో, మార్చలేనిదేమీ లేదని గుర్తుంచుకో. పిడికిలే బిగించగా చేతి గీత మార్చుకో, మారిపోని కదలే లేవని గమనించుకో. తోచినట్టుగా అందరి రాతలు బ్రహ్మే రాస్తాడు, నచ్చినట్టుగా నీ తల రాతను నువ్వే రాయాలి. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది. ఎదిగిన కొద్దీ ఒదగమని అందమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది. ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది. Thank you.
Thank you aunty.
Um.
Thank you, thank you అమ్మా.
సుకన్య మీరు పాడండి.
ఒక్కసారి చెప్పలేవా నువ్వు నచ్చావని, చెంత చేరి పంచుకోవు ఆశని శ్వాసని, మన గుండె గుప్పెడంత తన ఊహ ఉప్పెనంత ఒదిగుండిపోయి వదిలేయకుండా బతిమాలిని వేళ, వెన్నెలేదో వేకువేదో నీకు తెలుసా మరి, నిదురపోయి మదినగిల్లి ఎందుకా అన్నరి, చందమామ మనకందని ముందుగానే అది తెలుసుకొని చేయి చాచి పిలవద్దు అని చంటి పాపకు చెబుదామా, లేనిపోని కలలెందుకని మేలుకుంటే అవి రావు అని, జన్మలోనే నిదరోకు అని కంటి పాపకు చెబుదామా, కలలన్నని కలనని నమ్మమని అవి కలవని పిలువని నమ్మవని, మరి మీటుతున్న మధురానుభూతి మనవడి చేరుతుంది, ఒక్కసారి చెప్పలేవా నీవు నచ్చావని. Thank you.
Ramesh గారు లేరమ్మా పక్కన.
ఉమ్, ఉన్నా.
లేదు సార్.
Don't care sir.
ఏదో ఏమన్నా అదేదో వినండి అని చెప్తా, అదే వినండి ఏదో చెప్తోంది అని చెప్పి.
ఉన్నా, don't care.
మంచి నిద్రలో ఉన్నాం, మాకెందుకు సార్ మీ గోల అంటారు ఇప్పుడు.
నెక్స్ట్ మనోదర్ గారు.
ఓకే సార్. పాడుతున్నారు ఎవరైనా?
ఉమక్క ఏదో పాడుతున్నారు కదా. ఉమక్క.
ఉమాంటి పాడుతున్నారా?
లేదమ్మా, లేదు లేదు.
ఓకే, మనోదర గారు.
ఓకే. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను, పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ లీల చేయాలి నీ సేవలు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు, మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు. గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగను తేనా నీ సేవకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర. Thank you
Thank you. అక్కడ ఆ పాటలో మారేడు నీవని అది చూడండి.
సార్.
మారేడు నీవని ఆ- ఆ మా- అది చెప్పండి.
మారేడు నీవని ఏరేరితేనా.
ఉమ్, నీ మారేడు దళములు నీ పూజకు.
ఆ, మారేడు దళములు నీ పూజకు.
మారేడు మారేడు అని రెండు సార్లు వచ్చింది.
ఆ, ఏమన్నాను సార్? మారేడు మారేడు నీ
మా- రెండు సార్లు వచ్చింది, ఎందుకు వచ్చింది అని అడుగు.
ఆహా, మారేడు దళములనా, మారేడు మారేడు అని రెండు సార్లు అన్నానా? ఆహా, ఓకే ఓకే.
మారేడు నీవని నీ పూజకు తెచ్చి మారేడు దళములు అనే పాట కదా.
అవునవును.
రెండు సార్లు మారేడు అని వచ్చింది కదా, ద- ఎందుకు వచ్చింది అని అడుగుతున్నా.
ఆ, ఇది ఇందులో కరెక్టే ఉంది సార్, నేనేమైనా తప్పు చదివాను ఏమైతే.
కాదు కాదు, మీరు పాడింది కరెక్టే, అర్థం అడుగుతున్నా.
మారేడు ఆహా. రెండు సార్లు వచ్చింది అంటున్నారా?
ఉమ్.
మారేడు నీవని. అవును, రెండు సార్లు అంటే కొన్ని కొన్ని రెండు సార్లు చెప్తుంటారు కదా సార్ పాటల్లో కూడా.
రెండు సార్లు పా మారేడు నీవని మారేడు దళము తెచ్చి తిని అని మళ్ళీ దాన్ని చెప్పటం వేరు.
మారేడు నీవని. ఆ,
ఇది ఇక్కడ ముందు మారేడు నీవని, మళ్ళీ కింద మళ్ళీ చివరికి వచ్చి మళ్ళీ మారేడు దళములు పూజితిని.
ఉమ్, అవునవును.
మీరే అర్థం ఏంటి మారేడు అంటే?
మారేడు చెట్టు ఉంటది కదా సార్, దా మారేడు చెట్టు దాన్ని లీఫ్ పెడతాం కదా శివుడికి.
ఉమ్, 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 ఉమ్. ఒక ఒక అర్థం అది.
ఉమ్, ఉమ్.
ఆ చ- దళాల ప- పేరు మారేడు అనేది. రెండో మారేడు
అంటే మీ దేవుడు దే శివుణ్ణి శివుణ్ణి శివుణ్ణే మీరు ద- మారేడు అనుకొని మళ్ళీ ఆ దళాలు మళ్ళీ మీ పూజకు పెడతారు.
రాజు, మా రాజు. ఆ, మా రాజు నువ్వని, మా రాజు అంతే సార్.
ఓకే.
మారేడు అని ఫస్ట్ దానికి అర్థం మా రాజు నీవని,
ఉమ్.
రెండో దానికి అర్థం దళాల పేరు అని.
ఓకే ఓకే. ఆ అక్కడ రే అంటే అది బండిలా ఉంది సార్. మారేడు అంటే అది మా రాజు అని ఆ, అదే తెలియదు కానీ మారేడు ఇదేమో దళములు. ఓకే సార్.
నా రెండు ప్ర- అందుకనే రెండు సార్లు ఎందుకు వచ్చిందని అడిగి.
అవునవును. అదేమో బండిరా ఉంది మారేడు అనేది ఫస్ట్ది, ఇది మామూలు రా.
ఏదన్నా మారేడు అంటే మన ప్రొనౌన్సియేషన్ ఒకటేగా, బండి రాకోటి మామూలు రాకోటి ఏం కాదు.
అవును. రాజు. ఆ అదే గాని అంటే ఆ ప్రొనౌన్సియేషన్ ఒకటే గాని మీనింగ్ వేరే ఉంటది కదా సార్ అది లలితములు అది.
ఉమ్.
అవును.
ఫస్ట్ దానికి మా రాజు నీవు అని చెప్పి, రెండో దానికి ఆ ప- పేరు, దాని ఆ దళాల పేరు.
ఓకే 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 సార్. అవును. <laughs> తెలీదు పిల్లలదే.
అది కవిత్వం, కవి ఒకే పదాన్ని రెండు సార్లు రెండు అర్థాలతో ఒకే సెంటెన్స్ లో వాడటం.
ఓకే ఓకే.
ఆ, అందుకే వాళ్ళందరూ గొప్ప గొప్పలు అవుతారు.
అవును.
సార్ మీరు పాడతారా?
ఒక విషయం వచ్చేసి.
నేనా?
ఉమ్.
నాకు ఛాన్స్ వచ్చిందా? నేను మంచి ఒక పాత పాట దాన్ని కూనీ చేస్తున్నాను. దూరాన నీలి మేఘాలు నాలో నా కొత్త భావాలు పూచేను కోటి మురిపాలు తొంగి చూచేను కన్నె సరు. దూరాన నీలి మేఘాలు నాలో నా కొత్త భావాలు పూచేను కోటి మురిపాలు తొంగి చూచేను కన్నె సరదాలు. ఓ నల్లని జడలు సింగారించగా నవ్వుల పువ్వులు కోసితిని. నల్లని జడలో సింగారించగా నవ్వుల పువ్వులు కోసితిని. నచ్చిన ఊహల నాదస్వరానికి నా జడ నాట్యము చేసినది. దూరాన నీలి మేఘాలు నాలో నా కొత్త భావ పూచేను కోటి మురిపాలు వంగి చూసేను కన్నె సరదాలు. తేనెలు తాగుతూ గాలుల తేలుతూ తుమ్మెద జుమ్మని అడిగినది. తుమ్మెద తీరున కమ్మని నామది తుళ్ళుతూ గంతులు వేసినది. దూరాన నీలి మేఘాలు నాలో నా కన్నె సరదాలు పూచేను భావాలు.
Thank you.
Thank you sir. ఈ సినిమాలో సార్ సాంగ్?